హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు ఆరోగ్యకరమైన రుచికరమైన చపాతీలు అయితే చూపించాలనుకుంటున్నాను ఆకుకూరలతో. ఆకుకూరలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇది మార్నింగ్ టిఫిన్ అయినా సరే ఈవినింగ్ టైం అయినా చేసుకోవచ్చండి. చాలా మంచిదండి హెల్త్కి. మీకు ప్రాసెస్ చూపించాలనుకుంటున్నాను. ముందుగా అయితే నేను ఆకుకూరలు కొద్ది కొద్దిగా తీసుకున్నాను. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, మునగాకునండి. తర్వాత వచ్చేసి మీకు తోటకూర, పాలకూర, మెంతాకునండి. వీటన్నిటిని గుప్పుడు గుప్పుడుతో తీసుకున్నానండి ఆకుకూరలన్నిటిని. వీటిని అన్నీ శుభ్రం చేసుకుందామండి. ముందుగా ఒక గిన్నెలో అయితే వాటర్ వేసుకుని కొద్దిగా ఉప్పు వేసి ఆకుకూరలన్నీ బాగా శుభ్రం చేసుకోవాలండి ఉప్పు నీటిలో. ఈ విధంగా శుభ్రం చేసుకున్న వాటన్నిటిని బాగా కడుక్కుని 2-3 సార్లు వాటర్తో కడిగానండి, ఉప్పు నీళ్ళతో కాకుండా. కడుక్కున్న వాటిని ఒక జల్లెడలో అయితే వేసేసుకుందామండి, నీళ్ళన్నీ వార్చేలాగా. ఇప్పుడు వచ్చేసి మీకు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె అయితే పెట్టుకుని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే వేసానండి నేను ఉడికించుకోవడం కోసం. నీళ్లు మరిగిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఆకుకూరలన్నింటినీ దీంట్లో వేసేసి మూత పెట్టేసుకుందాం. ఒక్క 2 నిమిషాల్లో అయితే మీకు ఆకుకూరలు తొందరగా మెత్తగా ఉడికిపోతాయండి, ఎక్కువ టైం తీసుకోదు. చూసారు కదండి, 2 నిమిషాల తర్వాత ఆ కావరి మీద మొత్తం మెత్తగా అయిపోతాయి వాటర్లోనే. వీటన్నిటిని చల్లార్చుకోవాలండి ఉడికిన తర్వాత. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఆకుకూరలు దాంట్లో వాటర్ కూడా దీంట్లోనే వేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి, వేస్ట్ చేయకుండా. పోషకాలు ఏమీ పోవండి మనకి. దాంట్లో 2 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా చేసినవి, కొద్దిగా జీలకర్ర అయితే వేసానండి నేను. ఇది మిక్సీ పట్టేసుకున్నాక ఇలా మెత్తగా పేస్ట్ లాగా వచ్చేస్తుందండి పచ్చగా. దీంట్లో మీకు గోధుమ పిండి, మనం chapathi పిండి ఉంటుంది కదండి, ఎంత వరకు పడుతుందో ఆ లిక్విడ్కి మిక్సీ పట్టుకున్న దానికి అంతవరకు వేసుకుని మొత్తం కొద్దిగా ఉప్పు వేసుకుని మొత్తం కలిపేసుకోవాలండి chapathi పిండిలాగా. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీకు ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా కూడా ఆకుకూరలు ఈ విధంగా చేసి పెడితే హెల్త్కే మంచిది, ఇష్టంగా కూడా తింటారండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా టిఫిన్ కింద అయినా ఈవినింగ్ టైం స్నాక్ ఐటెం కింద అయినా కూడా చేసుకోవచ్చు. ఉట్టిగానే తినేయచ్చండి ఇవి. చూసారు కదండి, వీటన్నిటిని ఇలా శుభ్రంగా ముద్దలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు నానబెట్టి చిన్న చిన్న ఉండలుగా చేసుకుని చపాతీలా చేసేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీకు మార్నింగే కుదరదనుకుంటే ఈవినింగ్ టైం మనం పేస్ట్ పట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని మార్నింగ్ అయినా చేసుకోవచ్చండి ఈ విధంగా. చూసారు కదండి, ఈ విధంగా చపాతీలన్నీ చేసేసుకోవాలి మొత్తం అన్నిటిని. కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ ఎక్కువ ఆకుకూరలు వేసుకుని పేస్ట్ పట్టుకోవచ్చండి మనం. ఇలా చేసిన వాటన్నిటిని మనం పెనం పైన ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని నేనైతే పెనం పైన చపాతీలు నెయ్యితో అయితే కాల్చుకోవాలండి, కమ్మగా ఉంటాయి ఇవి, ఆకుకూరలతో కదండి. నెయ్యితో నేను వేయిస్తున్నానండి మొత్తం అన్నిటిని. మీడియం ఫ్లేమ్లో పెట్టి, మరీ లో ఫ్లేము కాదు హై ఫ్లేము కాకుండా మధ్యలో మీడియంగా పెట్టి అన్నిటిని ఫ్రై చేసేసుకోవాలండి ఈ విధంగా.
చల్లారినా కూడా బాగానే ఉంటాయండి మెత్తగా. మొత్తం అన్నిటిని ఇలా చేసుకున్న తర్వాత ఏ కర్రీ అయినా బాగానే ఉంటుందండి. ఆరోగ్యకరమైన చపాతీలు మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నానండి. Thank you.